హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్రకు దగ్గరలో కొన్ని చోట్ల చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. అలాగే ముఖ్యంగా ఇటు మధ్యాంధ్ర జిల్లాలైన ప్రకాశం జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు పల్నాడు జిల్లాలో పూర్తిగా కూడా ఆకాశం మేఘావృతమై అక్కడక్కడ కొన్ని వర్షాలు మార్కాపురం పరిసర ప్రాంతాల్లో అయితే నమోదవుతున్నాయి. అలాగే రాత్రి సమయంలో నిన్న కర్నూలుతో పాటుగా మిగిలిన కొన్ని చోట్ల అయితే వర్షాలు అయితే నంద్యాల జిల్లాలో అయితే నమోదవడం జరిగింది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా నిన్న ముఖ్యంగా ఇటు కరీంనగర్కి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల కానీ భూపాలపల్లి పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. ఈరోజు కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లా, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా దక్షిణాంధ్ర, రాయలసీమలోని కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ రోజు నుంచి వర్షాలు జోరు పెరగబోతుంది. ముఖ్యంగా తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ జిల్లాలో వర్షాలు జోరు పెరుగుతుంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు అక్కడక్కడ కొన్ని వర్షాలు చూసే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి. అలాగే ముఖ్యంగా ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ నల్గొండ జిల్లాతో పాటుగా వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, అలాగే ఆదిలాబాద్లోని కొన్ని చోట్ల వర్షాలు చూసే అవకాశం అయితే ఈ రోజు అయితే ఉంది. అలాగే మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్ జిల్లాలో అక్కడక్కడ చెదురుమదురు వర్షాలు చూసే ఛాన్స్ ఉంది. ఓవరాల్గా మాత్రం ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాల జోరు అయితే పెరగబోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత రాత్రి సమయంలో, సాయంత్రం సమయంలో ముఖ్యంగా రాయలసీమలో వర్షాలు నమోదయ్యాయి. ఈ రోజు కూడా రాయలసీమ ప్రాంతంతో పాటుగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలో వర్షాలు పడతాయి కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా మాత్రం ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో చల్లటి వాతావరణం ఎక్కువ ప్రాంతాల్లో కొనసాగుతుంది. అలాగే మిగిలిన ప్రాంతాల్లో మధ్యాహ్నం సమయం నుంచి కూడా వాతావరణం మారే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల వాతావరణ పరిస్థితి. Thank you అండి.